అందరికీ నమస్కారం అండి. సొంతిల్లు మనందరి కల. కరెక్ట్గా చెప్పాలంటే ఈ రోజుల్లో ఫ్లాట్లో ఉండడం అనేది ఒక కాంక్రీట్ జంగిల్లో ఉన్నట్టే ఉంటుంది. దాని బదులు ఒక 100 గజాల ల్యాండ్ తీసుకున్న మన ఇంటి ముందు చిన్న ముగ్గు, కాస్త తులసికోట, కోర్స్ నా కల కూడా. సో అలాంటి ఒక చిన్న ఇల్లైనా కట్టుకుంటే జీవితాంతం ప్రశాంతంగా ఉండొచ్చు అనే వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో శ్రీ ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ నుంచి రాకేష్ గారు మనతో పాటు ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మార్కెట్లో నేను విన్న దాని ప్రైజెస్కి రాకేష్ గారు ప్రైజెస్కి చాలా డిఫరెన్స్ ఉంది. యాక్చువల్గా నేను ఎక్కడో దూరంలో చాలా సిటీ అవుట్స్కట్స్ అంటే HMDA లో కూడా లేని ప్లాట్స్ వాళ్ళు చాలా హై ప్రైస్కే అమ్ముతున్నారు. అలాంటిది HMDA approvals ఉండి మన హైదరాబాద్లో ఉన్న ప్రాపర్టీస్కి, ల్యాండ్స్కి ఆయన చెప్పే ప్రైస్ చూసి నేనే ఆశ్చర్యపోయాను. అండ్ ఇంకొకటి చాలా ఆశ్చర్యకరమైన విషయం చెప్పారు నాకైనా, నేనే చాలా ఆశ్చర్యపోయా. అది నిజమా కాదా అనేది నమ్మలేనంత ఆశ్చర్యకరమైన విషయం చెప్పారు. ఆ విషయాలు అంటే విశేషాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు మీకు అందివ్వబోతున్నాను. ముందైతే రాకేష్ గారు, in advance many more happy returns of the day అండి.
నమస్తే మేడం. Thank you madam.
Thank you so much. ఇంతకీ ఎప్పుడు మీ బర్త్డే చెప్పండి?
Madam 20th April.
అంటే ఇంకా కరెక్ట్గా 4 రోజులు ఉంది గట్టిగా.
అవును,
రైట్. ఇందుకే మీ పుట్టినరోజు ఆఫర్ ఏంటో మాకు చెప్పరా?
డెఫినెట్ చెప్తాను మేడం. ఎస్ఎల్ఎన్ సిగ్నేచర్ పార్క్ అనే ప్రాజెక్ట్ మన కొంపల్లిలో ఉంది madam. Gated community, HMDA and RERA approved project madam. మన ప్రాజెక్ట్లో ఆ రోజు కస్టమర్ మేళా పెట్టడం జరిగింది. నా బర్త్డే సందర్భంగా మన కస్టమర్స్ అందరు కూడా మంచి బెనిఫిట్ ఇవ్వాలనే ఇంటెన్షన్తో ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్కి తులం బంగారం గిఫ్ట్గా ఇద్దామని చెప్పి అనుకున్నాను మేడం.
ఇప్పుడు చాలామంది అనుకున్నది ఏంటంటే ఇలా గిఫ్ట్లు ఇవ్వడం, డిస్కౌంట్లు ఇవ్వడం, ఓపెనింగ్ ఆఫర్లు పెట్టడం ఇలాంటివి నమ్మద్దు అని చాలామంది చెప్తుంటారు. మరి ప్రజల నుంచి నేను రిప్రజెంట్ చేస్తాను, మీ వైపు నుంచి మీరు మాకు సమాధానం చెప్పండి సార్.
ప్రతి ప్రాజెక్టు లీగల్గా డాక్యుమెంటేషన్గా క్లియర్గా ఉంటేనే ముందుకు రండి మేడం, లేకుంటే మీరు
I know actually me project
very clear madam. ఇప్పటివరకు మనం 23 ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తాం మేడం.
అవును,
ఏ వెంచర్లో కూడా ఇప్పటివరకు ఒక డిస్ప్యూట్ అనేది లేదు madam.
I know.
Hydraa అనేది మనం ఇప్పుడు వింటున్నాం మనం. మేము 2019 నుండి వేసినటువంటి ప్రతి వెంచర్లో కూడా ఏ వెంచర్ కూడా హైడ్రా కూడా సంబంధం లేకుండా ఉన్నాయి మన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా.
రైట్.
క్లియర్ టైటిల్ ఉంటాయి మేడం. ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్ కూడా హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు మేడం.
మీరు ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేట్ ₹1,00,000 ఉందండి తులం.
అవును మేడం.
సో ₹1,00,000 ఫ్రీ గోల్డ్ ఇస్తానంటున్నారు.
మేడం ఆ ఒక్కరోజు మాత్రం నా బర్త్డే సందర్భంగా నేను ఇంకా ప్రాఫిట్ అనేది ఏం ఆశిస్తలేను మేడం.
ఆ రోజే ఇస్తారా గోల్డ్, తర్వాత ఇస్తానంటారా?
మేడం ఆ రోజే ఇచ్చేస్తాను మేడం.
అవునా?
అవును మేడం,
సపోజ్ ఒక 30-40 మంది వస్తే పరిస్థితి ఏమిటి?
ఇచ్చేస్తాం మేడం. మేము అన్నిటికీ ప్లానింగ్తోనే ఉన్నాం. ఇవన్నీ మేము ఆల్రెడీ చేస్తున్నాం మేడం. ఇంతకుముందు కూడా ఇచ్చాం మేము, మళ్ళీ ఇస్తున్నాం మేడం. ఇంతకుముందు 5 గ్రామ్స్ గోల్డ్ ఇచ్చాం మేడం. చాలా సందర్భాల్లో ఆల్మోస్ట్ అరౌండ్ 400 to 500 members వరకు ఇచ్చాం ఇప్పటివరకు.
అంటే ఆ రోజు వాళ్ళు ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుందా, లేకపోతే బుక్ చేసుకుంటే సరిపోతుంది?
బుక్ చేసుకుంటే సరిపోతుంది మేడం.
ఎవరన్నా నాలాంటి వాళ్ళు బాగా తెలివైన వాళ్ళు వచ్చి, ఏమండి మాకు బంగారం వద్దండి, ఇదే మాకు కొంచెం ల్యాండ్లో మాకు కన్సెషన్ ఇవ్వండి చాలు, డిస్కౌంట్ ఇవ్వండి అంటే ఏం చేస్తారు?
ఇస్తాం మేడం.
అవునా?
కస్టమర్ కంఫర్టబుల్ ప్రకారంగా మనం ముందుకెళ్తాం.
That's so nice really. So అయితే మీ ఆఫరు ఏ రోజు ఏ టైం నుంచి ఆ రోజు ఏ డేట్ వరకు ఏ టైం వరకు ఉందో మాకు చెప్పండి.
April 20th Morning 9 o'clock నుండి నైట్ 12 వరకు ఉంటుంది మేడం ఆఫర్.
మళ్ళీ మీరు 12 వరకు మేము చెప్పలేదని అన్నారు కదా,
మేడం వీలైతే నైట్ 12 టు మార్నింగ్ 12 వరకు ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాం మేడం.
నెక్స్ట్ డే మార్నింగ్ అంటున్నారా?
మిడ్ నైట్ 12 టు మాకు మిడ్ నైట్ కూడా బుకింగ్స్ ఉంటాయి మేడం.
ఓకే.
20th day కంప్లీట్గా ఇస్తాం మేడం.
శ్రీ ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ రాకేష్ గారి దగ్గర ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు కానీ, ఇప్పుడు చాలామంది నాకు తీసుకున్న వాళ్ళు కానీ ఎక్కడా కూడా ఎలాంటి లీగల్ ఇష్యూస్ లేవు అంజలి గారు అని చెప్పడం జరిగింది. మీకు తెలిసి జనరల్గా ఏంటంటే ఎలాంటి కాంట్రవర్సీస్ లేదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న చోట నేనైతే చేయను, మీకు తెలుసు ఆ విషయం. So I personally trust them. So ఈరోజు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే నా కోరిక మీ కోరిక కూడా ఒక రీజన్ ఉంది ఇందులో. సొంత ఇల్లు అనేది ఒక చిన్న ఇల్లు అయినా మనకంటూ ఉండాలి అనే పాయింట్లో. That's so nice అండి, so happy to know that. సరే, ఇప్పుడు మనం ప్రోగ్రాంలోకి అడుగు పెడితే ఎక్కడెక్కడ ఉన్నాయి ల్యాండ్స్? ఇప్పుడు మీరు ఏదైతే 1 lakh మీరు ఇస్తానంటున్నారో డిస్కౌంట్ లేని గోల్డ్ కానీ, ఆ ల్యాండ్స్ ఎక్కడున్నాయి?
కొంపల్లి తర్వాత నెక్స్ట్ వచ్చేది రాయలాపూర్ మేడం. 100 ఫీట్ రోడ్కే ఉంటుంది మన ప్రాజెక్ట్.
లోపలికి కూడా వెళ్ళాల్సిన పని లేదు.
లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు మేడం, కంప్లీట్గా రోడ్కే ఉంటుంది మన ప్రాజెక్ట్. మన ప్రాజెక్ట్ ఇప్పుడు మనం విల్లాస్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం మేడం. ఇప్పుడు May 6 నుండి లాంచ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటివరకు మనం ఓపెన్ ప్లాట్స్లోనే ఉన్నాము. ఇప్పుడు కన్స్ట్రక్షన్లో కూడా వస్తున్నాం మేడం. ఎస్ఎల్ఎన్ గ్రూప్ అనే పేరు మీదకి వస్తున్నాం.
అది ఎక్కడ జరుగుతున్నాయండి కన్స్ట్రక్షన్? ఎక్కడ జరుగుతుంది
మన ప్రాజెక్ట్లో సిగ్నేచర్ ఇప్పుడు ఏదైతే మేళా పెట్టామో కస్టమర్ మేళా, అదే ప్రాజెక్ట్లో మనం కన్స్ట్రక్షన్ కూడా మొదలు పెడుతున్నాం మేడం.
ఇప్పుడు? కస్టమర్ మేళా టైమింగ్స్ ఏంటి, డేట్ ఏంటి, అది కూడా ఒకసారి చెప్పండి.
Morning 10 o'clock to evening 12 వరకు నడుస్తూనే ఉంటాయి మేడం.
ఓ, అదే 20వ తారీఖునే పెట్టారా అది కూడా?
బుకింగ్స్ వస్తూనే ఉంటాయి. అవును మేడం, 25 తారీఖు రోజు పెట్టాం మేడం. మా టీం పెద్దది మేడం. రెగ్యులర్గా కంటిన్యూషన్ నైట్ 10 o'clock 12 o'clock వరకు బుకింగ్స్ వస్తూనే ఉంటాయి.
అయితే నేను 20వ తారీఖునే బుక్ చేసుకుంటాను మీ దగ్గర. మీరు గోల్డ్ ఇస్తారా, 1 lakh నాకు డిస్కౌంట్ ఇస్తారా చూస్తాను.
మీ కంఫర్టబుల్ మేడం, మీరు ఎట్లా అంటే అట్లా ఇస్తాం. చాలా ఆఫర్స్ పెట్టాం మేడం, చాలా మందికి మన టూర్స్కి పంపించాము. కస్టమర్స్ కూడా ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను మేడం. ఎస్ఎల్ఎన్ నార్త్ వే 5 అని చెప్పి మేడ్చల్లో లాస్ట్ December 22 రోజు ఒక ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తాం మేడం. ఆ ప్రాజెక్ట్ లాంచింగ్ రోజు కస్టమర్స్కి మనం ఏం చెప్పామంటే, ఎవరైతే ఆ రోజు ప్లాట్ బుక్ చేసుకుంటారో అది కూడా ఇన్ టైంలో అగ్రిమెంట్ అయితే వాళ్ళని మేము అయోధ్య పంపిస్తామని చెప్పాము మేడం.
ఓ
వాళ్ళు బుక్ చేసుకున్నారు. 26 మెంబర్స్ వచ్చేసి ఇన్ టైంలో అగ్రిమెంట్ చేయించుకున్నారు. అగ్రిమెంట్ చేయించుకున్న కస్టమర్ని ఈ April 28 రోజు మేము అయోధ్య పంపిస్తున్నాం మేడం. మేము చెప్పింది అయోధ్య ఒకటి మాత్రమే ఆ రోజు, కానీ ఈరోజు అయోధ్య పాటు ఇంకా 2 టూర్లు ఎక్స్ట్రా యాడ్ చేస్తాం మేడం మనము, ప్రయాగ్రాజ్ అండ్ కాశీ.
ఓకే
మొత్తం 3 ట్రిప్పులు పెట్టాం madam. Flight journey madam 28th, 29, 30 first రోజు వచ్చేస్తారు.
ఓకే. ఏ మంత్ అండి?
అంటే commitment is commitment madam.
Correct. ఏ మంత్లో మీరు తీసుకెళ్తున్నారు?
ఈ April 28th journey ఉంది మేడం, ఫ్లైట్ ఉంది మార్నింగ్ 6 o'clock. 26 members customers. అంటే ఇన్ టైంలో బుక్ చేసుకుని అగ్రిమెంట్ చేసుకున్న వారికి మాత్రమే చెప్పాము. చెప్పింది చెప్పినట్టు మేము చేసాం.
That's అవునండి. లేదు నాకు correct.
We are on committed madam, on our word.
అంటే ఇప్పుడు ఈ ల్యాండ్లో ఏదైతే మీరు 20వ తారీఖున మీ పుట్టినరోజు సందర్భంగా ఆఫర్ ఇస్తున్నారో అక్కడ మీరు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి ల్యాండ్లో?
మేడం. Total 36 acres project madam అది. దాంట్లో కంప్లీట్గా అన్ని డెవలప్మెంట్స్ అయిపోయాయి madam. As per HMDA norms final LP కూడా రిలీజ్ అయిపోయింది మేడం.
అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వాటర్ కానీ
అయిపోయినాయి మేడం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, వాటర్ ట్యాంక్ అయిపోయింది, ప్రజెంట్ రోడ్స్ అయిపోయినాయి, ప్లాంటేషన్ అయిపోయినాయి, ఆర్చ్ వర్క్ అయిపోయింది కంప్లీట్గా మేడం. హెచ్ఎండిఏ నామ్స్ అంటేనే ఇంక అన్నీ అయిపోతేనే ఫైనల్ ఎల్పి రిలీజ్ చేస్తారు.
రైట్.
ఫైనల్ ఎల్పి కూడా రిలీజ్ అయిపోయింది మేడం. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ వర్క్ నడుస్తుంది మేడం. ఆల్మోస్ట్ 60 to 70% work అయిపోయింది.
అంటే మీరు ల్యాండ్ మొత్తం ఎడ్జ్ అంతా మీరు కూడా, అంటే ఇది ఇక్కడి నుంచి ఇంతవరకు మీ ల్యాండ్ ఇన్ని ఎకర్స్, దానికి మీరు బోర్డర్ అవి కాంపౌండ్ వాళ్ళు కట్టేసారా?
చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది మేడం. కట్టేసాం madam.
That's so nice. అంటే ఇది ఆల్మోస్ట్ గేటెడ్ కమ్యూనిటీ టైప్ అనుకోరా?
గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టే మేడం. ఇప్పుడు మనం విల్లాస్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం మనం ప్రాజెక్ట్లో.
కాకపోతే అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు తీసుకున్న ల్యాండ్ వెంటనే కట్టుకోరు.
Yes madam.
వాళ్ళు పెట్టుబడి అంటే I mean investment పర్పస్లో తీసుకుని పక్కన పెట్టుకుంటారు. మరి ఆ ల్యాండ్ మెయింటెనెన్స్ కానీ లేకపోతే ఇదంతా ఎవరు చూసుకుంటారు?
మేడం కంపెనీ చూసుకుంటుంది మేడం మెయింటెనెన్స్ అంతా కూడా. విషయం ఏంటంటే మేడం, జనరల్గా వెంచర్స్ అనేసరికి ప్లాట్ కొని వదిలేస్తారు.
అవును, అదే అంటున్నాను.
మన ప్రాజెక్ట్ ఏంటంటే ప్లాట్ కొని వదిలేసేది కాదు మేడం. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునేటటువంటి లొకేషన్ మేడం. మన ప్రాజెక్ట్కి చుట్టుముట్టు మొత్తం కూడా ఇల్లులు ఉన్నాయి మేడం.
Right. So developed area already.
ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. Already Developed area madam ఇదంతా కూడా. ఇప్పుడు కొంపల్లి సుచిత్ర వరకు మొత్తం కూడా ఏరియా అంతా ఫుల్లీ ఆక్యుపైడ్ మేడం. అసలు స్పేస్ అనేది లేదు.
అవును,
ఇప్పుడు ప్లాట్ కొనాలి అనుకుంటే 100% మన ప్రాజెక్ట్కి రావాల్సిందే madam.
that's right time actually. And moreover ఏంటంటే మీరు కంపారిటివ్లీ మిగతా వాళ్ళకన్నా చాలా తక్కువ.
It's right time madam. అక్కడ ఇంకోటి ఏంటంటే కొత్త ఇన్వెంటరీ, కొత్త వెంచర్స్ అంటూ కొత్త ప్రాజెక్ట్స్ అంటూ కూడా ఏం లేవు అక్కడ. ఓన్లీ మన ఒక్క ప్రాజెక్ట్ మాత్రమే లైవ్ ఉంది మేడం. సో అందరికి కూడా బెనిఫిట్, అందరికి కూడా అందుబాటులో ఉండేటటువంటి లొకేషన్ మేడం. ఇటు మన గండిమైసమ్మ నుండి చూసుకున్నా, బాచుపల్లి నుండి తీసుకున్నా, సికింద్రాబాద్ సుచిత్ర నుండి తీసుకున్నా, ఇటు మేడ్చల్ నుండి తీసుకున్నా, అన్నిటికీ మిడ్ పాయింట్ ఉంటుంది మేడం మన ప్రాజెక్ట్.
అంటే మినిమం ఎన్ని స్క్వేర్ యార్డ్స్ తీసుకునే అవకాశం ఉందండి మీ దగ్గర? అంటే చాలామంది ఏమంటారంటే లేదండి మేము 250 తక్కువ అమ్మట్లేదు, ప్రతి బిట్ 250 300 గజాలేనండి, ఇంతకు మించి తక్కువ బిట్స్ మా దగ్గర లేవు అంటారు.
మేడం.
సో మీ దగ్గర మినిమం టు మినిమం ఎంతవరకు తీసుకోవచ్చు?
మినిమం వచ్చేసి 150 square yards madam. As per HMDA norms ప్రకారంగానే మేడం లేఅవుట్ అప్రూవ్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా నమ్ముతున్నాం మేడం. దానికంటే చిన్న చేసి ఏంటంటే మేడం ప్లాట్ సైజ్ తగ్గిపోతుంది.
అవును,
మినిమం స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 150 madam and above.
that's so nice అండి. రియల్లీ ఈ సందర్భంగా మీరు ప్రేక్షకులందరికీ ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది చాలా మంచి అవకాశం. ఇది ఓపెన్ ప్లాట్ కొని వదిలేయడమే కాదు, ఓపెన్ ప్లాట్లో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకున్నటువంటి లొకేషనే మన ఎస్ఎల్ఎన్ సిగ్నేచర్ పార్క్. ఈ ప్రాజెక్ట్ అనేది అన్నిటికీ మిడ్ పాయింట్లో ఉంటుంది. ఇప్పుడు మేడ్చల్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. నార్త్ హైదరాబాద్ హ్యాపెనింగ్ సిటీ అనేది మన అందరికి తెలుసు.
ఇప్పుడు మనకి ఏంటంటే కొంపల్లి నుండి జస్ట్ 5 కిలోమీటర్స్ డ్రైవ్లోనే మన ప్రాజెక్ట్ ఉండడం అనేది ఒక విశేషం. Actually this the right time. ఇప్పుడు కొనకుంటే ఇంకా మనం ఫ్యూచర్లో కూడా కొనలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే డే టు డే రేట్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. మనం ల్యాండ్ రేట్స్ చూస్తూనే ఉన్నాం. ఎగ్జాంపుల్ మా వెంచరే తీసుకొని 2019 దుందిగల్లో మేము 3000 రూపీస్ పర్ స్క్వేర్ లాగా అమ్మడం జరిగింది. ఇప్పుడు దాని ధర వచ్చేసి 60,000 రూపాయలకి వెళ్ళిపోయింది, జస్ట్ స్పాన్ ఆఫ్ 5 ఇయర్స్లోనే. అంటే ఇప్పుడు మనం సిగ్నేచర్ పార్క్లో మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అది రానున్న రోజుల్లో 1,00,000 రూపాయలు గజం అయ్యే అవకాశం ఉంది 2028 నుండి 2030 వరకు. ఎందుకంటే మన ప్రాజెక్ట్కి చుట్టుముట్టు మొత్తం కూడా 5,000 నుండి 6,000 విల్లాస్ వస్తూ ఉన్నాయి. ఇది నిజం. కావాలంటే మీరు వచ్చి చూడండి. 5,000 నుండి 6,000 విల్లాస్ మధ్యలోనే ఎస్ఎల్ఎన్ సిగ్నేచర్ పార్క్ అనే ప్రాజెక్ట్ ఉండడం అనేది అతిపెద్ద విశేషం ఇది. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఏప్రిల్ 20 తారీఖున మెగా కస్టమర్ మేళా నిర్వహించడం జరిగింది. ఆ రోజు ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్కి మేము నా బర్త్డే సందర్భంగా 10 గ్రామ్స్ గోల్డ్ గిఫ్ట్గా ఇద్దామని చెప్పి అనుకుంటున్నాను. 100% ఇస్తాము. ఇలాంటి ఎన్నో కమిట్మెంట్లు మేము ఇచ్చాము. ఆల్మోస్ట్ అందరికి కూడా, మీ అందరికి కూడా తెలుసు ఎస్ఎల్ఎన్ అంటే ఏంటో అనేది. మేము ఏదైతే మాట ఇస్తామో 100% దానిపైన నిలబడ్డాం. ఇప్పటి వరకు చెప్పిందే చేస్తాం. కాబట్టి అందరూ కూడా చేసేదే చెప్తాం.
చేసేదే చెప్తారు.
కాబట్టి సొంతింటి కళ అనేది అందరికీ ఉంటుంది. కాబట్టి సిగ్నేచర్ పార్క్ ఈ మంత్ 20th auspicious day. ఆ రోజు నా బర్త్డే అని కాదు, ఆ రోజు రియల్గానే ఆస్పీషియస్ డే ఉంది. భూమి కొనటానికి రైట్ టైం, రైట్ డే అని కూడా చెప్పుకోవచ్చు ఆ రోజు. కాబట్టి ఆ రోజు ఎస్ఎల్ఎన్ సిగ్నేచర్ పార్క్కి విజిట్ చేయండి, మీ ప్లాట్ సొంతం చేసుకోండి, తులం బంగారాన్ని గిఫ్ట్గా తీసుకెళ్ళండి.
So nice, thank you so much అండి. Thank you so much Rakesh గారు.
Thank you madam. <laughs> Thank you.
Thank you.